తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు MAHABUBNAGAR జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఘనంగా జరిగాయి. మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలర్పించిన తెలంగాణ అమరవీరుల కుటుంబ సభ్యులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా రైతులకు నాణ్యమైన విత్తనాలను పంపిణీ చేసి ఇందిరమ్మ ఇండ్లు రెండవ దశలో ఎంపికైన లబ్ధిదారులకు మంజూరు పత్రాలను అందజేశారు. అనంతరం జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. మహిళా సంఘాలకు పది కోట్ల రూపాయలు చెక్కును, శ్రీనిధి ఐదు కోట్ల రూపాయల చెక్కును మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వంద రోజుల కార్యాచరణ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, జిల్లా ఎస్పీ జానకి, ఎమ్మెల్యేలు మధుసూదన్ రెడ్డి, అనిరుద్ రెడ్డి, ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, గ్రంథాలయాల సంస్థ chairman Mallu Narasimha Reddy, market committee chairman Bekkari Anitha తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అమరవీరుల స్తూపానికి నివాళులర్పించే కార్యక్రమం చేస్తూ ఇందులో పాల్గొంటున్నటువంటి గౌరవ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, అట్లాగే గౌరవ శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారు, ఇతర ప్రజాప్రతినిధులకు, ఉద్యమకారులందరికీ, మీడియా మిత్రులందరికీ ఉదయపూర్వక నమస్కారం. అమరవీరుల పుణ్యమా అని చెప్పని వాళ్ళ యొక్క త్యాగాల ఫలితంగా తెలంగాణ రాష్ట్ర యావత్ నాలుగు కోట్ల ప్రజల సంఘటిత ఫలంగా అరవై నాలుగు అరవై సుమారుగా అరవై సంవత్సరాల పైచిలుకు ఉద్యమ పోరాటాల ఫలితంగా సోనియా గాంధీ గారి పెద్ద మనసుతో తెలంగాణ రాష్ట్రం ఇస్తే సీమాంధ్రలో కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుందని తెలిసినా కూడా అరవై సంవత్సరాల కలను, నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్షను పెద్ద పెద్ద మనసుతో నెరవేర్చిన కారణంగా ఇలా తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. ఈ రోజున అమరవీరుల ఆకాంక్షలు, ఆశయాలు నెరవేరినవి చాలా కొన్ని, నెరవేర్చాల్సినవి చాలా ఉన్నాయి. కాబట్టి ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ అమరవీరుల ఆశయాలకు ఆకాంక్షలకు అనుగుణంగా ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. సామాజికంగా వెనుకబడ్డటువంటి అట్టడుగున్నటువంటి ప్రజలందరికీ కూడా సమాన హక్కులు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అందరితో సమానంగా వాళ్ళు వాళ్ళ జీవితాల్లో వృద్ధి చెందాలని, అందరూ కూడా గర్వంగా తల ఎత్తుకొని బ్రతికే విధంగా రాష్ట్రం యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి పేరుకుపోయినటువంటి సమస్యలు పరిష్కరిస్తూ పారదర్శకంగా ఉన్నటువంటి వనరులన్నిటిని కూడా సద్వినియోగం చేసుకొని అందరికీ ఈ ఫలి ఫలాలు ఫలితాలు అందే విధంగా అమరవీరుల ఆశయాలు ఆకాంక్ష నెరవేర్చే విధంగా వాళ్ళకు ఆత్మ శాంతించే విధంగా పరిపాలన కొనసాగుతుందని చెప్పని మరి మీ అందరికీ ఈ సందర్భంగా విన్నవించుకుంటూ
అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు.
స్వాతంత్ర తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
తెలంగాణ.